Praise the lord. పరిశుద్ధ గ్రంథము బైబిల్ క్రొత్త నిబంధన గ్రంథంలోని ఇరవై ఏడు పుస్తకముల పేర్లు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, మొదటి దెసలోనీలకు రాసిన పత్రిక, రెండవ దెసలోనీలకు రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక, రెండవ తిమోతికి రాసిన పత్రిక, తితుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక, రెండవ పేతురు రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక, రెండవ యోహాను రాసిన పత్రిక, మూడవ యోహాను రాసిన పత్రిక, యూదా రాసిన పత్రిక, ప్రకటనల గ్రంథము. Thank you. Please share, like, subscribe my channel.